చూస్తున్న ఏరియా ఇది గాంధీనగర్కి వెళ్ళే రోడ్డు, తాటకడకి మారేమ్మకుంట. ఇది ఇక్కడ చూస్తా ఉన్నాం, అంత మలుపు, ఒక్క ప్రమాద సూచిక బోర్డు కూడా లేదు. మొన్న ఈ మధ్యలో ఒకటి 4 వీలర్ కానీ 2 వీలర్ కానీ ఇక్కడ వెళ్ళి ఇబ్బందులు అయిన పరిస్థితి కూడా చెప్తా ఉన్నారు స్థానికులు. మరి మార్కెట్ కట్టేమో ఉట్టిగా ఉంచుతారు, రోడ్ల పోటేమో ఈరోజు మార్కెట్ పెట్టుకుంటే వాళ్ళ అవస్థలు పడాలి. ఈరోజు ఆ కొనుగోలు చేయడానికి వచ్చిన రైతులు ప్రజలు ఇబ్బంది పడాలి, పెట్టుకున్న రైతులు ఇబ్బంది పడాలి. ఇక్కడ ఒక ఫిష్ మార్కెట్ ఉంది, మళ్ళీ దీనిపైన మున్సిపల్ అధికారులు ఎందుకు? మార్నింగ్ వాక్లో భాగంగా వనపర్తి గాంధీ చౌక్లో ఉన్నాం. ఇక్కడ చూస్తాం వనపర్తి మున్సిపాలిటీ కూరగాయల మార్కెట్. ఇది 6వ నెల 2021లో ప్రారంభించిండ్రు. కొన్ని కోట్ల రూపాయలు ప్రజాధనమే కదా, వనపర్తి ప్రజలు కట్టిన పన్నుల రూపంలో వచ్చినటువంటి డబ్బుతోన ఇది నిర్మించిండ్రు. మరి 2021 నిర్మిస్తే ఇప్పటి వరకు 4 సంవత్సరాలు అయిపోతుంది. మళ్ళీ ఇంతవరకు దీన్ని ప్రారంభం చేయలేదు. అంటే కోట్లాది రూపాయలు వెచ్చించి కట్టి ఇట్లా ఉత్తగా ఉండనికేనని చెప్పి నేను అధికారులకు ప్రభుత్వానికి అడగదలుచుకున్నా. మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు? గత ప్రభుత్వం అంటే విస్మరించింది, పట్టించుకోలేదనుకో. మరి మీ ప్రభుత్వం వచ్చి కూడా 20 నెలలు అవుతుంది కదా, 20 నెలల నుంచి మున్సిపల్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మళ్ళీ మున్సిపల్ అధికారులకు కానీ పనిచేసినటువంటి మున్సిపల్ చైర్మన్లకు కానీ ఇంతకు అవగాహన ఉందే కనీస? ఇది ఉందని కూడా తెలుసో లేదో తెలియదు నాకు ప్రజాప్రతినిధులకు. మరి అంటే ఇటువంటి అధికారులు ఈరోజు పనిచేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే దీన్ని ఓపెన్ చేయాలి, ఇక్కడనే కూరగాయల మార్కెట్ కూడా రన్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అక్కడ చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఆదివారం నాడు మార్కెట్ దాదాపు అక్కడ మారెమ్మకుంట కానీ తర్వాత గాంచో కానీ కూరగాయలు పెట్టుకోవడం వలన దాని నుంచి ట్రాఫిక్ స్తంభిస్తుంది, అస్తవ్యస్తంగా ఉంటుంది. ముందు అక్కడ బస్ షెల్టర్ లేదు, టాయిలెట్స్ లేవు, తర్వాత ఆ రోడ్డు చిన్నగా ఉంది, రోడ్డు విస్తరణ పూర్తిగా లేదు. మళ్ళీ ఈ కూరగాయలు ఇవన్నీ ఉంటే ఈరోజు జనాలకు ఇబ్బంది కలుగుతుందా లేదా? ఈరోజు జనాల ఇబ్బంది తీర్చడానికనే కదా ఈరోజు నాయకులను ఎన్నుకున్నది ప్రజలు. మళ్ళీ ఆ ఇబ్బందులు తీర్చలేనప్పుడు మీకు పదవులు ఎందుకు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అందుకే ఇది వెంటనే ఈరోజు పూర్తి చేయాలి. లేని పక్షంలో వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నాడు దేవర శివ టౌన్ అధ్యక్షుడు, ఈ శివ నాయకత్వంలో మున్సిపల్ జెండా ఎగరేసి ఈరోజు మేమే ఓపెన్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం ఇక్కడ చూస్తా ఉన్నాం ఈ రోడ్ అంతా ఇది సాక్షాత్తు వనపర్తి పట్టణ పోలీస్ స్టేషన్ ముందున్నటువంటి రోడ్డు. ఇది ఇందిరా చౌక్ అంటారు, పాత బస్ స్టాండ్ ముందే ఉంది. జనరల్గా వనపర్తిలో అత్యధికంగా రద్దీ ఉండే ప్రాంతం ఏదైనా ఉందంటే రాజీవ్ చౌక్, ఇక్కడ పాత బస్ స్టాండ్ ఏరియా ఇందిరా చౌక్. మరి పోలీస్ స్టేషన్ ఉంది, ప్రజలు అనేక సమస్యల మీద నిత్యం టౌన్ పోలీస్ స్టేషన్కి వస్తారు. మరి టౌన్ పోలీస్ స్టేషన్ ముందర ఇట్లా ఉంటే ప్రజలకు ఎంత అసౌకర్యంగా ఉంటుంది ఒకసారి ఆలోచించాలి కదా మున్సిపల్ అధికారులు. ఇది తొవ్వి ఏదో 15 రోజులు అయిందంట కంకరేసి ఇక్కడ, మళ్ళీ మీ కళ్ళకు కనిపిస్తలేదా? ఇంత జీతాలు తీసుకుంటారా లేకుంటే ఫ్రీ సర్వీస్ చేస్తా ఉన్నారు అధికారులు? అరే ఇంతనా ఎక్కడ చూసినట్లే ఉన్నాయి వనపర్తి టౌన్లో సమస్యలు. ఇంతకు ఏం చేస్తున్నారు మీరు టౌన్లో? ఏం జరుగుతుందో ఇంతకు ఒకసారి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి రిపోర్ట్ తెప్పించుకోవాలి, చూడాలి విజిట్ చేసి. నిన్న మొన్న చూసినా మేము ఎమ్మెల్యే గారు కూడా మార్నింగ్ వాక్ చేస్తూ ఉన్నారు, సంతోషం. కొన్ని సమస్యలు పరిష్కరిస్తున్నారు, సంతోషం. కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయండి ఇక్కడ టౌన్లో. ఇక్కడ మేజర్ సమస్యలు వాహనదారులకు ఇబ్బంది, ప్రయాణికులకు ఇబ్బంది, తర్వాత బస్సులు పాత భాష నుంచి వెళ్ళాలి వనపర్తి నుంచి ఆత్మకూరుకి వెళ్ళారు. కానీ ఇది వల్ల నుంచి అంటే
సంఘానికి వెళ్ళి ఒక లెటరు.
లేబర్ కార్డు ఉంటే బాగా ప్రయోజనాలు ఉంటాయి. ఏదైనా ప్రమాదం డబ్బులు, పిల్లల బిడ్డలకు కూడా గవర్నమెంట్ డబ్బులు వస్తాయి. వీళ్ళకు అంతా లేబర్ కార్డు పని లేదు.
వీళ్ళకు
చేపిద్దాం, మన ఏరియాలో చేపిద్దాం లేబర్ కార్డు.
వాడి
డ్రైనేజ్ ఏమవుతుంది షెటర్ ఉంది కదా, డ్రైనేజ్ కట్ చేయలేకుంటే మళ్ళీ బిల్లు ఎట్లా పోతుంది? అమౌంట్ బిల్లు అట్లా కాదు, కనీసం కనెక్టింగ్ ఉండాలి కదా, ఉండాలి కానీ రోడ్డు మీద ఉంటే వస్తుంది. మళ్ళీ కనెక్టింగ్ లేకపోతే ఎట్లా?
టౌన్లో ఉన్నందుకు వాటర్ వస్తున్నాయి అంతే. అది మీరు నిర్మించింది ఏదేం కాదు, ఆ టౌన్లో ఉన్నందుకు వాటర్ వస్తున్నాయి అంతే.
ఏమున్నాయి ఈరోజు ప్రజల అవసరాలు తీర్చడానికి ఈరోజు మనం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా జీతం తీసుకుంటున్న అధికారులు కానీ ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించా ఉంది. ఈ ప్రభుత్వంలో అయినా స్థానిక ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడ వెంటనే బస్ షెల్టర్ నిర్మాణం, అదేవిధంగా ఇక్కడ టాయిలెట్స్తో పాటు ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాలి ప్రయాణికుల సౌకర్యార్థం అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రోడ్డు విస్తరణ పనులు ఉన్నాయి. నిజంగా ఇది ఏళ్ళకు ఏళ్ళుగా తరబడి అట్లే ఉంది, ఇంకా సిగ్గుచెట్టు చేయకపోవడం. ఒక వనపర్తి జిల్లా కేంద్రంలో ఈ విధంగా ఉంటే ఈరోజు వేరే మున్సిపల్ కేంద్రాల్లో మళ్ళీ ఏదో విధంగా అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రభుత్వం త్వరితగతిన వీటిపై చర్య తీసుకొని వెంటనే ప్రారంభించాలని చెప్పి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తాను. ఇంతకు మున్సిపల్ కమిషనర్ ఎవరు ఇక్కడ? మున్సిపల్ కమిషనర్ వెంకటేష్. ఒక్కసారి మున్సిపల్ కమిషనర్కు అడిగే ప్రయత్నం చేద్దాం లైవ్లో, ఆయన ఏం సమాధానం చెప్తాం చూద్దాం. సెలవు ఈరోజు
కార్మికులు వచ్చారు, కార్మికులు వచ్చారు.
లేదు కమిషనర్ గారు, తర్వాత మాట్లాడదాం ఒకసారి ముందుకు.